వాళ్ళకి ఇవ్వండి. నో రికమెండేషన్స్, నో రికమెండేషన్స్. నేను మాట్లాడుతున్నా, అమ్మాయి మాట్లాడుతుంది కదా.
మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఈ కౌన్సిల్లో ఉన్న అందరు కార్పొరేటర్కి జై శ్రీరామ్. ఎస్పెషల్లీ నేను ధూల్పేట్ గురించి మాట్లాడాలనుకుంటున్నా madam. Totally Mangala division Dhoolpet madam. ధూల్పేట్ని మొత్తం టోటలీ మంగళాట్ని దత్తాత్రేయ డివిజన్ అని మార్చేసినారు మేడం. దత్తాత్రేయ డివిజన్ ఏమో మంగళాట్ అని మార్చేసినారు madam. Totally ten thousand voters Dattatreya డివిజన్ల, especially లోదోలు హిందూ ఓట్లు దత్తాత్రేయ డివిజన్లో కలిపినారు మేడం. యాజ్ ఏ ఇప్పుడు చెప్తే వీళ్ళ కోపం వస్తుంది కానీ వీళ్ళ పేరు చెప్పా కానీ వాళ్ళని తెచ్చి మంగళాట్లో కలిపినారు మేడం. ఇప్పుడు ఐదు సంవత్సరాలు మేము గెలిచి ఐదు సంవత్సరాలే మేడం. ఈ ఐదు సంవత్సరాల నేను ఎంత పని చేసినానో మంగళ డెవలప్మెంట్ కోసం చాలా చేసినా మేడం. ప్రతి ఒక్క కార్పొరేటర్ చేసినారు మేడం. ఇప్పుడు నా మంగళాట్లో నేను నిలాడుతున్నా, నా ధూల్పేట్ మంచి డెవలప్ కావాలని మా ఏరియాని డెవలప్ చేసుకున్నాం మేడం. ఇప్పుడు యాజ్ ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి మేడం. మమ్మల్ని తీసుకుపోయి దత్తాత్రేయ నగర్లో ఎత్తేస్తే ముక్కు మొహం తెలియని వాళ్ళు నాకెందుకు ఓటేస్తారు మేడం? ఇప్పుడు మేము గెలవాలనా ఓడిపోవాలనా ఏం చేయాలి? ఈ రేవంత్ రెడ్డి అన్న చేసిన ఘనకారంకి చేసినారు కదా, చేసినారు కదా, చేసినారు కదా, అదే చేసినారు కదా, అదే చేసినారు, అదే చేసినారు.
నో నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, no, you will not talk about the party.
సరే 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 నేను సరే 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 అన్నా, సరే సరే మంచిది, సరే మంచిది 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 సరే రేవంత్ రెడ్డి అని కూడా చెప్పాను.
Parties గురించి మాట్లాడకూడదు. నో నో, తప్పు.
సరే సరే అన్నా, సరే సరే అన్నా, సరే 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 మీరు కూర్చోండి, సరే మంచిది మాట్లాడతా. సరే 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 అక్క చెప్ప.
మేము పదే పదే చెప్తున్నాము, పార్టీల అతీతంగా మాట్లాడండి.
సరే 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 ఓకే ఓకే మేడం.
కార్పొరేటర్స్ మీ డివిజన్ల గురించి మాట్లాడండి, ఏ- ఏ లీడర్ పేర్లు తీయకండి.
సరే సరే మేడం, సరే లీడర్ పేరు తీయ మేడం. కానీ నేను నేనేదో మంగళాట్ నుంచి గెలిచిన, నా మంగళాట్ నుంచి నన్ను తీసేసి దత్తాత్రేయ నగర్ లో వేసి అధికారం ఎవరికి ఇచ్చిన ఎవరు ఇచ్చినారు మీకు చెప్పండి మేడం, ఎవరు ఇచ్చినారు?
మీ పార్టీ లీడర్, మీ పార్టీ కార్పొరేటర్ చెప్పింది కదా, మేము ప్రజాప్రతినిధులం, ఎక్కడి నుంచి కంటెస్ట్ చేసినా మేము గెలుస్తాము అన్నారు కదా.
ఏమని? సరే సరే మేడం, సరే సరే మేడం,
శ్రవణ్ గారు అన్నారు ఇప్పుడు మేము ప- ప్రజాప్రతినిధులు, మీరు మాస్ లీడర్లు. లీడర్లు ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తే అక్కడ గెలవాలి.
సరే సరే సరే, దానికి కూడా జవాబిస్తా మేడం. అగర్సే వీళ్ళు మాతోటి బేమానీ చేసి మేము ఓడిపోవాలని ఈ ఉద్దేశంతో ఏదో మీరు చేస్తున్నారు కదా, బరోబ్బర్ గెలిచి చూపిస్తా, బరోబ్బర్ గెలిచి చూపిస్తా. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి మేడం, ప్రతి ఒక్క డివిజన్ లా ఎంతో డెవలప్మెంట్ చేసుకున్నారు మీరు. నా డివిజన్ అక్క, నా డివిజన్ అని కాదు, నా డివిజన్ అని కాదు, నా డివిజన్ అని కాదు మేడం. నేను నేను పుట్టి పెరిగిన నేను పుట్టి పెరిగిన ధూల్పేట్ని మార్చి దత్తాత్రేయ నగర్ పేరు ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు చెప్పండి? ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు? నేను మీ- మీతో కాదు నా క్వశ్చన్, మీతో కాదు నా క్వశ్చన్.
ఆమె పేరేంటి?
ఎవరో మార్చినారు వాళ్ళతో నా క్వశ్చన్ మేడం, వాళ్ళతోటి.
ఆమె పేరు
మరి
సునీత గారు, సునీత గారు, అంత ఎమోషనల్ అవ్వనక్కర్లేదు ప్లీజ్.
సునీత కాదు మేడం, నేను నా పేరు శశికళ.
ఆమె ఆయన చెప్పిండు సునీత అని.
ఐదు సంవత్సరాల నేను గెలిచి నా పేరు తెలియదు మీకు, నా పేరు తెలియదు మీకు, నా పేరు శశికళ, సునీత కాదు.
ఆ? శశికళ గారు, సరే, సారీ సారీ అమ్మా, బట్ I think అంత ఆవేదన అవసరం లేదు. You can request, తప్పకుండా మీరు రిక్వెస్ట్ చేయొచ్చు.
లే మేడం. ఓకే,
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఒక చిన్న okay madam, okay okay
Yes, but you don't have to get so emotional and public, మీరు అందరు కూడా corporators, it is not a joke.
okay
ఆమె ఆవేదన ఆమె చెప్తుంది అన్నంత మాత్రాన మీరందరూ రెచ్చిపోయి ఇట్లా మాట్లాడడం సరికాదు. ఎస్, let అమ్మా శశికళ, మీరు రిప్రజెంటేషన్ తప్పకుండా ఇవ్వండి.
ఇంకో ఓకే మేడం,
I will yes commissioner గారు, మీరు please consider whatever she's asking for.
ఇచ్చిన మేడం, ఇచ్చిన. ఇంకో చిన్న మాట మేడం, ఇంకో ఇంకో చిన్న
Yes,
ఇప్పుడు ఇప్పుడు ఏమని ఈ దీని విషయంలో కూడా మాట్లాడినారు, మా హస్బెండ్ కూడా వచ్చి మాట్లాడినారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మాట్లాడినారు మేడం. అయితే వాళ్ళకి జవాబు ఏం చెప్తున్నారంటే మీ మంగళ డివిజన్ జిగ్జాగ్ ఉంది కాబట్టి ఇట్లా చేస్తున్నారని చెప్తున్నారు. మరి చార్మినార్ కూడా జిగ్జాగే ఉంది కదా, మరి దానికి ఎందుకు ముట్టలేరు? మరి ఎందుకు ముట్టలేరు? మరి చార్మినార్ కూడా జిగ్జాగ్ లేదా? చార్మినార్ కూడా zigzag లేదా?
no, let us not get let us not get into all this.
మరి అదే చేస్తున్నారు కదా madam, అదే చేస్తున్నారు కదా మేడం.
No no mic cut.
అదే
Let us not get it. No no, మీరు కొంచెం, no no, this has become a joke. This has become a joke. No no, పార్టీలు మీరు ప్రోత్సహించుకుంటా, నో నో. బాబా గారు, బాబా గారు మాట్లాడండి, బాబా గారు మాట్లాడండి, బాబా గారు మాట్లాడండి. నో, బాబా గారు మాట్లాడండి. आप गौस साहब बैठ जाइए. గౌస్,
గౌరవ
బయట బాబా గారు,
గౌరవ గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, నా తోటి కార్పొరేటర్లకు, ఎక్స్ అఫీషియో మెంబర్లకు, ఈరోజు భారతదేశ చరిత్రలోనే భారతదేశ చరిత్రలోనే చరిత్రాత్మక నిర్ణయం చరిత్రాత్మక నిర్ణయం భారతదేశం మొత్తంలోనే హైదరాబాద్ నగరం హైదరాబాద్ నగరం ఒక పెద్ద కార్పొరేషన్ ఏర్పడటం పెద్ద కార్పొరేషన్ ఏర్పడటం గర్వించదగ్గ విషయం గర్వించదగ్గ విషయం. ఈరోజు చాలా మంది కార్పొరేటర్లు డీలిమిటేషన్ గురించి మాట్లాడుతూ కొన్ని లిమిట్లు అయినాయి కొన్ని లిమిట్లు అయినాయి డీలిమిటేషన్ లో డీలిమిటేషన్ లో మేయర్ గారు డీలిమిటేషన్ జరగటం, నూట యాభై కార్పొరేటర్లు పోయి మూడు వందల కార్పొరేటర్లు కావటం, డీలిమిటేషన్ లో కొన్ని లిమిట్స్ పెరిగినాయి, కొన్ని లిమిట్స్ పెరిగినాయి, కొన్ని లిమిట్స్ తగ్గిపోయినాయి, కొంత ఏరియా డిలీట్ అయింది, కొంత ఏరియాలు డిలీట్ అయినాయి.
మీరు ఇట్లనే మీరు మాట్లాడుతుంటే కూడా అలానే అయితే ఇట్లనే ఉంటది.
కొన్ని డివిజన్లలో కొన్ని డివిజన్లలో లిమిటేషన్ పెరిగింది, కొన్ని డివిజన్లలో లిమిటేషన్ తగ్గింది, కొంత ఏరియా డిలీట్ అయింది. ప్రజా డిలీట్ అయింది, డిలీట్ కూడా అయింది, డిలీట్ ఫస్ట్ డిలీట్ అని చెప్తున్నా కదా, డిలీట్ అయింది, కొన్ని దగ్గర ఇంక్లూడ్ అయింది. గౌరవ మేయర్ గారు మా బోరబండనే దాదాపు ఇప్పుడు వరకు మొన్న ఉప ఎన్నికలు జరిగినాయి, మా పార్టీ నుంచి అభ్యర్థి బహుజన బిడ్డ నవీన్ యాదవ్ గారు గెలిచారు. అయితే మేయర్ గారు అక్కడ అప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ కూడా చెప్తున్నాను, దాదాపు మా దగ్గర యాభై మూడు వేల మూడు వందల ఓట్లు మొన్న నా డివిజన్లు ఉన్నాయి బోరబండలో. ఇప్పుడు అదనంగా తీసుకొచ్చి ఇంక్లూడ్ కూడా చేశారు, చేస్తే దాదాపు అరవై వేలు అయింది. దాంట్లో అన్ని మతాల పరంగా ఉన్న వారు ఉన్నారు, వేరే ప్రాంతీయ వేరే ప్రాంతాల వారు ఉన్నారు, వేరే రాష్ట్రాల వారు కూడా ఉన్నారు. బాధాకర విషయం ఏంటంటే అందరు ఎవరి సభ్యులకు కోపం రావచ్చు, దయచేసి క్షమించాలి, అది ఎంఐఎం అయినా బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా, మనం ప్రజాప్రతినిధులు అనే విషయం మర్చిపోవద్దు. ప్రజాప్రతినిధులకు ఎవరైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతమైనా, ఎక్కడైనా అందరూ సమానమైన విషయం మర్చిపోవద్దు. బాధాకరమైన విషయం, ఇందాక మాట్లాడేటప్పుడు ఒక సభ్యుడు అంటాడు, ఈ ఈ యొక్క ప్రాంతాన్ని తీసేసి ఈ సంబంధించిన స్థానికతను తీసేసి అక్కడ కలిపారని, అక్కడ వాళ్ళు ఇక్కడ కలిపారు. ఎవరు ఎక్కడ కలిపినా వాళ్ళు తెలంగాణ ప్రాంతం వాళ్ళు, ఎవరు ఎక్కడ కలిపినా ఎవరు ఎక్కడ కలిపినా వాళ్ళు తెలంగాణ ప్రాంతం వాళ్ళు, వారు ఎవరెక్కడ కలిపినా వాళ్ళు హైదరాబాదీలు, ఎవరెక్కడ కలిపినా మన ఓటర్లు, ఎవరెక్కడ కలిపినా వారు భారతదేశ వాసులు, భారతదేశ వాసులు వాళ్ళు, సిటిజన్ ఆఫ్ ఇండియన్స్ వాళ్ళు.
శ్రవణ్ గారు కరెక్టే మాట్లాడుతున్నారు కదా, మనం ఒక్క నిమిషం కూర్చోండి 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 సిట్ డౌన్,
అరే ఇక్కడ ప్రజలు అని చెప్పారు, అక్కడ చెప్పారు, ఏం మాట్లాడుతున్నారంటే కార్పొరేటర్ గారు?
కూర్చోండి. మీరు స్టార్ట్ చేస్తారు.
బాధాకరమైన విషయం, ఒక ప్రజాప్రతినిధులు బాధాకరమైన విషయం.
నో No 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 మీ మీరు స్టార్ట్ చేస్తారు.
బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం.
నో నో కరెక్ట్ నో నో
ఎందుకంటే అరే ఒక కార్పొరేటర్ గా ఏరియా కలిపిరని సమాన్ మతానికి సంబంధించిన కలిపినటువంటి అరే పార్టీల పరంగా విమర్శించుకుందాం, బాధప్త పార్టీల పరంగా విమర్శించుకుందాం, కానీ
మీ వాళ్ళు స్టార్ట్ చేశారు. నో, మీ వాళ్ళు స్టార్ట్ చేశారు. No, he is just telling అందరూ కూడా ఒకటే అని చెప్తున్నారు. ఆయన ఏం తప్పు చెప్పట్లేదు. ఈ రోజు మీరు ఒక ఏరియా ఇంకొక ఏరియా అని పేర్లు పెట్టకూడదు అని చెప్పే చెప్తున్నాడు.
పార్టీల పరంగా విమర్శించుకుందాం. ఎస్, ప్రజాప్రతినిధులమై ఉండి ఈ మతానికి సంబంధించినమని ఆ మతమైన పరం ఏరియా అని కొంతమంది తీరొచ్చిన మాట్లాడటం బాధాకరమైన విషయం.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. No no sit down, no sit down, I said sit down.
దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితి.
మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. నో, కూర్చోండి అమ్మా.
ప్లీజ్, ఇదే ఎందుకంటే సభ్యులు క్షమించాలి, క్షమించాలి.
Everybody, no sit down, no sit down. No no no, I will not take it.
ఎందుకంటే please, ఎందుకంటే please, ఎందుకంటే మన ధైర్యం ఉండాలి.
No, sit down, sit down. No, you sit down, sit down, sit down అమ్మా, సిట్ డౌన్.
ఒక నాయకుడిగా ఒక నాయ తల్లి తల్లి ఆగు, తల్లి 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 ఆగు. మేము ఉద్యమాలు చేశాం, తెలంగాణ కోసం కొట్లాడడం, పోరాటం చేస్తాం, పతకం చేశారు. ఎస్, మేము పోలీసుల బందూకుల తూటాలకు ఎదురండి పోరాడినాం మేయర్ గారు. అప్పుడు కులం చూడలే, మతం చూడలే, ప్రాంతం చూడలే, ప్రాంతం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని ఉద్యమాలు చేశాం. అయితే ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత అరే ఆ ప్రాంతం అని, ఈ మతం అని, ఆ కులం అని, ఈ జాతి, నిజంగా మన మన ప్రజాప్రతినిధులం అయితే ఏ ప్రాంతం కలిపినా, ఏ కులం కలిపినా గెలిచే కాన్ఫిడెంట్ ఉండాలి. వాళ్ళు ఎస్సీనైనా సరే, బీసీనైనా సరే, మైనార్టీ సరే, ఏ సంబంధించిన జాతినైనా సరే గెలిచే యొక్క ఆలోచన ఉండాలి. ఏ ప్రాంతంగా కలిపినా గెలిచే సత్తా ఉండాలని చెప్పి చేసుకున్నాను. ధన్యవాదాలు మేయర్ గారు.
ఓకే పద్మ, పద్మ గారు, పద్మ గారు please sit down, please sit down. Padma గారు మాట్లాడండి.
గౌరవనీయులైన మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, ఎక్స్ అఫీషియో మెంబర్స్ కి,
నరసింహారెడ్డి గారు కూర్చోండి, నరసింహారెడ్డి గారు కూర్చోండి. కూర్చో అన్న, జరసేపు కూర్చోండి అన్న. నరసింహారెడ్డి గారు, నో this is Narasimha Reddy గారు ప్లీజ్ కూర్చోండి. భాగ్యలక్ష్మి కూర్చో అమ్మా, ప్లీజ్ కూర్చో. పద్మ గారు.
గౌరవనీయులైన మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, ఎక్స్ అఫీషియో మెంబర్స్, నా తోటి కార్పొరేటర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. మేడం, ఇది అంబర్పేట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది.